ఇంకెక్కడ పెట్టుకో ఇదా? Thank you అండి. రాజమండ్రి మీడియా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చినందుకు thank you so much. It's ఈరోజు కొంచెం చాలా స్పెషల్ డే పర్సనల్గా నాకు, ఎందుకంటే కృష్ణ గారి బర్త్డే ఈరోజు 31st May. And ఇది చాలా పెద్ద డేటు. అండ్ మేము ఏది చేసినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగానే చేయాలి. సో ఈ సాంగ్ రిలీజ్ చేయటం కూడా లైక్ మేము అనుకుంటే అయిపోయేది కాదండి. లైక్ నాకు నేను గట్టిగా నమ్ముతున్నా, ఆయన ఎక్కడున్నా లైక్ ఆయన అనుకున్నారు కాబట్టి ఇట్లా జరుగుతుందని. సో యా, ఇప్పుడు దాకా రెస్పాన్స్ అయితే it's giving us lot of encouragement. And yeah, thank you Bheems గారు. దేవకినందన వాసుదేవ అనే సినిమా కూడా కొంచెం మాస్ సినిమానే. కృష్ణ గారిని కూడా మాస్ గాడ్ మాస్ గాడ్ అంటూ ఆదరిస్తూ ఉంటారు. సో I'm hoping కొంచెం ఆయన మీద ఉన్న కొంచెం ప్రేమ అభిమానం కూడా నాకు కూడా కొంచెం ఇవ్వండి. We will go long way together and I'm hoping like ఫైనల్గా నాకు the only thing I can hope for is ఆయన ఎక్కడున్నా కొంచెం ఈ జరిగే సంబంధం అంతా చూసి ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ హాయిగా ఉన్నారని నేను నమ్ముకుంటున్నాను. Thank you.
ఈ సినిమా అంటే ఇప్పుడున్న సినిమాలతో పోలిస్తే అన్నింటిలో యాక్షన్ అది ఉంటుంది. సో ఇందులో డిఫరెంట్ అంటే టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే దేవకీ నందన వాసుదేవ.
సో ఈ సినిమా ఇప్పుడు చాలా వరకు సినిమాలన్నీ కొంచెం మాస్గా లైక్ సిటీ బేస్లోనే వస్తున్నాయి. చాలా రామ్ కామ్స్, తెలుగు నేటివిటీ అనేది like lot of people are going pan India కూడా. మన పక్కా తెలుగు నేటివిటీ, తెలుగు రూటెడ్ సినిమా చాలా వచ్చి చాలా రోజులు అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఈ సినిమా బ్యాక్ డ్రాప్ సెట్టింగ్ కూడా అంత విజయనగరం బ్యాక్ డ్రాప్లో ఉంటుంది. సో ఒక టౌన్లో జరిగిన కథ మా సినిమా. అండ్ అందులో కావాల్సిన ట్విస్ట్లు అండ్ కొన్ని లిబర్టీస్, కమర్షియల్ లిబర్టీస్ తీసుకొని చేసుకున్నాము. సో
లీడ్ హీరోనేనండి లేదా హీరోయిన్?
Based lead role.
Lead role hero heroine ఇద్దరు లీడర్స్ అండి. హీరోయిన్కి చాలా మ్యాటర్ ఉంటుంది ఫర్ షూర్. హీరోయిన్ రోల్ పైనే కొంచెం స్టోరీ పరంగా heroines role is the most important. ఆ స్క్రీన్ ప్లేలో మ్యాజిక్లు అన్నీ మా అర్జున్ గారు చూసుకున్నారు.
ఇది మీ మొదటి ప్రాజెక్ట్ సార్? ఇంక నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్టులు ఉన్నాయి?
మాకా నెక్స్ట్ది సితారా వాళ్ళ సితారా ప్రొడక్షన్స్తో ఒక సినిమా వస్తుందండి. దానికి టైటిల్ ఇంకా లేదు. It's proper rom com, కొంచెం యుఎస్ బేస్డ్ రామ్ కామ్ అది. So it's a different attempt from this one.
Heroine కూడా కొత్త హీరోయిన్,
First time నాకు తెలుసు, ఫస్ట్ టైమే కదా సార్.
యా, కొత్త అమ్మాయి, తెలుగు అమ్మాయి.
తెలుగు అమ్మాయినండి ఇక్కడ.
అమ్మాయి మిస్ ఇండియా 2020. తను మిస్ ఇండియా ఇప్పుడు ఈ సినిమాతో లాంచ్ అవుతుంది. యా, తెలుగు అమ్మాయి.
యాక్షన్ మూవీ అండి.
Action drama, action drama, కొంచెం మెల్ డ్రామా, ఎమోషన్స్ అవన్నీ ఉంటాయి ఇందులో.
డైరెక్ట్గా మీరు పరిచయం చేసి మాట్లాడండి.
యా, ఫస్ట్ ఏం సార్?
తీయాల
అది నెక్స్ట్ టైం సేవ్ చేయి.
సరదాగా. నమస్కారం, నా పేరు భీమ్ సిసిరోలియో. నేను రాజమండ్రిలో రాజానగరంలో బీఈడి చదివాను. చక్రద్వార భవనంలో టీచర్గా పనిచేశాను. సో రాజమండ్రితో నాకున్న గొప్ప అనుబంధం ఏంటంటే, ఒక టీచర్గా కాకుండా, ఒక స్టూడెంట్గా కాకుండా 2003లో ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే, ఓయ్ రాజు నిన్ను చూడకుంటే మనసాగదయ్యో, ఏ మంత్రమేసావయ్యో, ఆ పాట ఎక్కడో నేను మా ఊళ్ళో రాస్తే హైదరాబాద్కు వచ్చి దాన్ని తీసుకొచ్చి డైరెక్టర్ గారికి ఇస్తే, రాజమండ్రిలో ఒక అందమైన లొకేషన్లో దానికి రూపురేఖలు తీర్చిదిద్ది నా పాటకి రూపం ఇలా ఉంటుందని చూపించిన రాజమండ్రి నగరానికి వచ్చి మాట్లాడుతున్నందుకు గర్వపడుతున్నా. మీ అందరికి నమస్కారం చెప్తున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకోటి ఏంటంటే, మా దేవకినందన వాసుదేవ ఈ సినిమా నాకు తెలిసి మహేష్ బాబు గారి మురారి తర్వాత అలాంటి సినిమాని నేను అదే కుటుంబానికి చెందినటువంటి మా హీరో, మనందరి హీరో గల్లా అశోక్ గారితో కలిసి చేయడం అనేది నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నంబర్ 3 ఏంటంటే, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈరోజు మనందరి హీరో సూపర్ స్టార్ కృష్ణ గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ దేవకినందన వాసుదేవ సినిమా నుంచి ఆయన పేరు మీద ఆయన్ని స్మరించుకుంటూ ఆయన పేరు మీద పాట చేసే అవకాశం ఒక సంగీత దర్శకుడిగా నాకు వచ్చినందుకు గర్వపడుతూ, ఆ పాటను రాసిన రఘురాం గారికి thanks చెప్పుకుంటూ, పాటను పాడిన స్వరాకి thanks చెప్పుకుంటూ, మా అందరికీ ఈ సినిమాలో సంగీతం విభాగంలో పనిచేయడానికి అవకాశం కల్పించిన మా దర్శకులు అర్జున్ జంధ్యాల గారికి, మా నిర్మాత బాలకృష్ణ గారికి, అలాగే మన సూపర్ స్టార్ ఫ్యామిలీ, మన సూపర్ స్టార్ హీరో మహేష్ బాబు గారికి అండ్ మా గల్లా అశోక్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. అండ్ మీరు ఈ మధ్య కాలంలో చూసుకుంటే నేను వైరాజు కన్నులో నువ్వే పాట రాసిన దగ్గర నుంచి, అంటే సుమారుగా నా జర్నీ 22 ఏళ్ళు అయిపోయింది. ఈ 22 ఏళ్లలో నేను కింద పడినా మీద పడినా కింద పడినా మీద లేచినా ప్రతిసారి మీరందరూ నన్ను చేతుల మీద ఎత్తుకుని వస్తూనే ఉన్నారు. వైరాజు పాటలు హిట్ అయితే మళ్ళీ ఈ అబ్బాయి కావాలన్నారు, ఒక బాబు రాంబాబు హిట్ అయితే ఈ అబ్బాయి కావాలన్నారు, ఒక వయ్యారి బ్లాక్ బెర్రీ సర్రా ఓ వయ్యారి బ్లాక్ బెర్రీ ఫోనులే సర్రా ఓ మేరా దిల్ల లుట్టగై అంటే కూడా మీరు ఎత్తుకున్నారు. ఒక పువ్వులకు రంగేలా కావచ్చు, ఒక డియోడియో డిసుక్ కావచ్చు, ఈ మధ్య వచ్చిన జింతాకు చిత్తా కావచ్చు, ఇలా చూసుకుంటూ పోతే మీ అందరికీ తెలియనిది, మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, యాజ్ ఏ ఫ్యాన్గా నేను గర్వపడే విషయం ఏంటంటే, చాలామంది నేను ఆ రోజు తెలియకపోవచ్చు, బట్ ఈరోజు గర్వంగా చెప్తున్నాను. ఆగడు సినిమాలో జంక్షన్లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోల పెడతవే తల్లో అనే పాట ఏదైతే ఉందో ఆ పాటను రాసి ఆ పాటను కంపోజ్ చేసి ఆగడు సినిమాకి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు చేసే అవకాశం నాకు వచ్చింది. మళ్ళీ అదే కుటుంబానికి చెందిన గల్లా అశోక్ సార్తో కలిసి పనిచేసే అవకాశం కల్పించినందుకు మరోసారి మీకు మనస్ఫూర్తిగా thank you sir. And media మిత్రులారా, మీ అందరికీ మేమందరం ఎప్పుడూ thanks చెప్తూ ఉండాలి. ఎక్కడో ఉంటాం మేమందరం, మమ్మల్ని తీసుకొచ్చి మీరు ముందు పెడతారు. ఎప్పుడో అనుకుంటాం మేము, అలాంటి ఆలోచనలు తీసుకొచ్చి ముందు చూపిస్తుంటారు. మేము ఎక్కడెక్కడి నుంచి ఏదేదో ఆలోచించుకుంటూ వస్తాం, అయినా కూడా మీరు నిర్భయంగా చెప్పి ఆ ధైర్యంతో ఏం చెప్పాలో మా అందరికీ మీరు ఇన్స్పైర్గా నిలుస్తూ ఉంటారు. మీరందరూ మమ్మల్ని ఇన్స్పైర్ చేసినందుకు, మీరందరూ మా గురించి రాసి మా వాళ్ళ ముందు, మా ఫ్రెండ్స్ ముందు, సహచరుల ముందు, స్నేహితుల ముందు మమ్మల్ని అందరినీ సగర్వంగా నిలుపుతున్నందుకు మీ అందరికీ ఫస్ట్ పత్రిక, అలాగే ఎలక్ట్రానిక్, అలాగే సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఇప్పుడు సాంగ్ రిలీజ్ చేసినట్టున్నారు.
దరువయ్యరా ఊరువడా ఊగాలిగా జన్మాష్టమి జరిపేద్దాము, జన్మంతటా గుర్తుండేలా బరిలో దూకి దమ్మెంతుందో చూపించేలా ఢీ కొడతారా, దోస్తీకైనా కుస్తీకైనా దస్తీ తీసి ఎగరేస్తాను రా, వైభవంగా ఉండే వైభు అంటే నాదే, వాస్తవంగా మారే వాస్తు కూడా నాదే, నేను బదులే చెప్పి ఆట మొదలే పెడితే ఇకల్లా గెల్లే నీ స్వగెలే. జై కృష్ణ. మీ అందరి చేతుల్లో కెమెరాలు లేకపోతే సపోర్ట్లు కొట్టండి, మీ అందరి చేతుల్లో పెన్నులు లేకపోతే ఇంకా గట్టిగా కొట్టండి, డాన్స్ వచ్చినా డాన్స్ చేయండి. ఇది ప్రేమతో అడిగేదే. ఏ జై కృష్ణ, జై బోలో కృష్ణ, జై జై కృష్ణ. నాకు రాజమండ్రి సపోర్ట్ వినిపించినట్లు ఒకసారి చెప్పండి ప్లీజ్. మీ వాడిని మీ ఇంట్లో చదువుకున్న పోరగాన్ని నేను పాడితే మీరు సంబరపడాలి, సరదా పడాలి, ఆనందపడాలి, ఎంజాయ్ చేయాలి, డాన్స్ చేయాలి కదా. నేను మీ ఇంట్లో మనిషిని కదా, మీరు చదువు చెబితే నేర్చుకుని పోయినోడిని. ఇక్కడికి వచ్చి మళ్ళీ అదే విద్యను పంచుతున్నా. రెడీ, 1 2 3 4. జై కృష్ణ, జై బోలో కృష్ణ, జై జై కృష్ణ. ఏ జై కృష్ణ, జై బోలో కృష్ణ, జై జై కృష్ణ. పాడాలి. 1 2. జై కృష్ణ, జై బోలో కృష్ణ, జై జై కృష్ణ.
ఏ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై Krishna. Thank you so much. Love you, love you, love you, love you sir.
Director గారు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. మీ ఫస్ట్ ఫిల్మ్ మీకు కూడా?
లేదు, నేను గుణ 369 అని కార్తికేయతో ఇంత ముందర ఒక సినిమా చేశాను. ఇంత ముందర గుణ 369 అనే కార్తికేయతో ఒక సినిమా చేశాను. ఇప్పుడు సెకండ్ ఫిలిం చేస్తున్నా. మెయిన్ ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కృష్ణ గారికి ఈ సాంగ్ ట్రిబ్యూట్ చేయాలి, గౌరవించుకోవాలని చెప్పి ఆయన ఆశీస్సులు తీసుకోవాలి. ఎక్కడున్నా మాకు ఉంటాయి ఎట్లాగో, ఎందుకంటే సూపర్ స్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. అలాగే మాకు అదృష్టం కొద్దీ ఈ సినిమాకి అలాగా కృష్ణ గారి మీద అలాంటి ట్రిబ్యూట్ చేసే సాంగ్ రావటం, ఆయన బర్త్డే రోజు వచ్చి మేము సెలబ్రేట్ చేసుకోవాలనుకోవటం, అన్నీ ఆయన ఆశీస్సుల ప్రకారం జరిగాయి. ఆయన అనుకుంటేనే జరిగినాయని నేను నమ్ముతున్నాను. సో అందుకోసం ఇక్కడికి వచ్చాం. అనుకున్న విధంగానే ఇందాక థియేటర్లో ఆ సాంగ్ అలా సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ అందరి మధ్యలో సెలబ్రేట్ చేసుకొని ఇక్కడికి వచ్చాం. సో సాంగ్ కూడా అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంతకు ముందర ఆల్రెడీ టీజరు ఏమైంది గుండెకని ఇంకో సాంగ్, ఇప్పుడు రెండో సాంగ్ కింద ఇది రిలీజ్ చేసాము. సో అది అందరికీ తెలియజేయడం కోసం మీ ముందుకు వచ్చాం. సో మీ ఆశీస్సులు కూడా కావాలి, ఎందుకంటే మీ అందరూ ప్రేక్షకుల దగ్గరికి ఎంత దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్తే మేము అంత దగ్గరగా వెళ్తాం. సో మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేయాలి. మా సినిమాని దేవకినందన వాసుదేవ సినిమాని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇందాక అడిగారు దేవకినందన వాసుదేవ ఎందుకు పెట్టారు అని టైటిల్. సో ఈ సినిమాలో హీరో గారి పేరు వచ్చి కృష్ణ అండి. సో అది ఆల్రెడీ మేమందరూ బయట చెప్పిందే. సో హీరోయిన్ నేమ్ కూడా సత్యభామ అని చెప్పి కూడా మేము రివీల్ చేసేసాం. తర్వాత అంటే ఎందుకు పేర్లు చెప్తున్నాను అని అంటే హీరో విలన్ పేరు కూడా కంసరాజ్ అని కూడా మేము చెప్పడం జరిగింది. సో ఆ కథలోనే ఒక డ్రామా, ఆ నావెల్టీ ఉంది. సో ప్రశాంత్ వర్మ గారు దీనికి కథ ఇచ్చారు. మొన్న రీసెంట్గా ఎంత పెద్ద హిట్ అయింది హనుమాన్ మనం అందరం చూసాం. సో ఆయన కథతోటి వస్తున్నాం మేము దేవకినందన వాసుదేవ. సో ఆ కథకి 100% న్యాయం చేసే విధంగా ఈ యొక్క ప్రజెంటేషన్ కూడా ఉంటుంది. సో మీ అందరూ చాలా అంటే ఈ మధ్య కాలంలో డెఫినెట్గా చెప్తున్నాను, చూడని ఒక కొత్త సినిమాను అయితే చూస్తున్నారు, అది మాత్రం క్లియర్గా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు అన్న రెగ్యులర్ ఫిలిమ్స్, కమర్షియల్ సినిమాలు యాక్షన్లు వస్తున్నాయని, యాక్షన్ ఉంటుంది, మనకు ఎంటర్టైన్ చేయడం కోసం అని చెప్పేసి ఒక బియ్యం అనేది అన్నీ ఒక రకంగానే ఉంటుంది, చేసే విధానంలోనే తేడాలు వస్తాయి, డిషెస్లో తేడాలు వస్తాయి. సో అద్భుతంగా చేస్తే బాగా అనిపిస్తుంది. సో అద్భుతంగా కుదిరింది దేవుడి దయ వల్ల. మా వాసుదేవ అని పెట్టామంటే నిజంగా లార్డ్ కృష్ణ, ఆ భగవంతుడి ఆశీస్సులు, అలాగే పైనుంచి కృష్ణ గారి ఆశీస్సులు, వీళ్ళందరి దయ వల్ల రేపు మీ ప్రేక్షకుల ఆదరణ కూడా మనస్ఫూర్తిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మీడియా మిత్రుల యొక్క సపోర్ట్ పూర్తిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
ప్రమోషన్లో ఏమైనా మహేష్ ఫ్యామిలీ పాలు ఉంటారంటే ప్రమోషన్స్లో
అది ఫర్దర్గా అది అశోక్ సార్ చెప్పాలి డెఫినెట్.
అది యా అండి, డెఫినెట్గా ప్రీ రిలీజ్ టైం దగ్గర చూస్తాను.
సో ఉంటుందండి సపోర్ట్.
యా
ఆయన ఇప్పుడు మహేష్ సార్ ఎప్పుడు ట్వీట్ చేస్తూనే వచ్చారు ముందర పాట దానికి. ఫస్ట్ మేము టీజర్ వదిలినప్పుడు కూడా బెస్ట్ విషెస్ చెప్తూ అన్నీ జరుగుతూ వస్తున్నాయంటే ఆయన సపోర్ట్ ఉన్నట్టే కదా సినిమా మీద.
యా
యా అట్లా అనమాట.
అంటే ఆయన ఇప్పుడు రాజమౌళి గారితో బాగా బిజీ అయిపోయారండి. అండ్ సో ఏదన్నా చేయాలన్నా అది చూసుకొని చేయాలి. సో లాక్ అయిపోయారు.
అంటే ఇప్పుడు జనరల్ ఎంటర్టైన్మెంట్ అని ఏమైనా మెసేజ్ లాంటిది ఏమైనా ఉంటుందా సినిమాలో?
ఇది జనరల్ ఎంటర్టైన్మెంట్ అండి. పెద్ద ఓవర్ ఆర్చింగ్ మెసేజ్ అంత ఉండదు. But it's a family drama. ఫ్యామిలీలో జరిగిన డ్రామా నుంచి వచ్చిన చిన్న చిన్న నీతులు ఏమన్నా ఉంటాయి కానీ, బట్ it's not ఇది మెసేజ్ అని తీసిన సినిమా కాదు.
అదే అంటే మెసేజ్ చెప్పడం కోసం తీయలేదండి, కానీ సమాజాన్ని నేర్చుకోవాల్సిన మెసేజ్ సినిమాలో ఉంటుంది. సో మెసేజ్గా మనం చెప్పినా కూడా <laughs> తీసుకోరు కాబట్టి ఆ సినిమాలోనే మెసేజ్ ఉంది. అది ఏంటనేది ఎవరు కన్వే చేసుకునే దాన్ని బట్టి వస్తుంది అన్నమాట. అలాగే మా ప్రొడ్యూసర్ బాలా గారు. <laughs> సో
మా గోదావరి లొకేషన్లో ఏమైనా తీసారా? లేకపోతే మొత్తం అన్ని విజయనగరం సైడ్
వెళ్దాం కదా విజయనగరం.
ఓకే. విజయనగరం అండ్ కాశీలో.
మీ పేరు చెప్పండి సార్, మీ పరిచయం చేసుకోండి.
Okay, yeah,
mics.
సరే. Myself Balakrishna. So I'm basically from Prakasam district, Ongole. So ఒక చిన్న పల్లెటూరు మాది, కోనం నేనువరిపాలెం అని. సో పెద్దగా ఓకే, చీమకుర్తి దగ్గర మాది ఊరు. పల్లెటూరు అండి, పక్కా పల్లెటూరు. బేసికల్లీ నేను IT
భయం భయంగా మాట్లాడుతుంటే మీరు మళ్ళీ మధ్యలో డిస్టర్బ్ చేస్తారు. వచ్చేస్తుంది ఒకసారి మాట్లాడితే.
లేదు లేదు, ప్రొడ్యూసర్ గారు భయంగా కనిపిస్తారు, అట్లే ఉంటుంది
ఇది మామూలు ఒకసారి స్టార్ట్ చేస్తే ఇంకా ఆపరు దాని తర్వాత.
అంతే.
అలా పెట్టండి, అలా టేబుల్ మీద పెట్టండి.
బేసికల్లీ నేను IT అండి. సో మూవీ అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మూవీ ఇండస్ట్రీలోకి వచ్చాను. సో ఇప్పుడు నాకు ప్రశాంత్ వర్మతో 3 years 4 years back నుంచే మంచి ర్యాపో ఉంది. సో తను ఈ కథ చెప్పినప్పుడు యాక్చువల్లీ తను నేను ఒక మూవీ చేయాల్సింది బిఫోర్ హనుమానే. సో అది హనుమాన్ వల్ల డిలే అయింది కాబట్టి ఇప్పుడు ఈ కథ అశోక్ గారితో చేస్తే బాగుంటుందని చెప్పేసి వచ్చాము మేము. మేము విజయనగరం, కాశీ అండ్ చాలా సెట్స్ కూడా వేసాము. మీరు ఇందాక ఒక సాంగ్ కూడా లాంచ్ చేసాము, అది చూసుంటారు. సో క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుంది. సో మేము అంటున్నాము డ్రామా అని మా డైరెక్ట్గా చెప్పారు కదా, ఏడుపులు పెడపులు ఏమి ఉండవండి, అంతా దంచుడే ఉంటుంది సెకండ్ హాఫ్ అంతా. మీకు క్లైమాక్స్ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ క్లైమాక్స్ ఫైట్ వచ్చినప్పుడు కానీ ఆ ఎమోషన్ కానీ చూసి ఆడియన్ కూడా కొట్రా లేచి నేను అని అంటారు. అదే చెప్పలేను నాకు కొన్ని పాయింట్స్. సో మేమైతే కాన్ఫిడెన్స్ చెప్పగలం, ఇంటర్వెల్ వచ్చేదాకా కూడా మీరు గెస్ చేయలేరు ఆ పాయింట్. సో I'm confident say ఎవరన్నా గెస్ చేయగలిగితే వాళ్ళకి నేను ఒక ప్రైజ్ మనీ కూడా ఇస్తాను. ఇంటర్వెల్ లాస్ట్ 45 మినిట్స్ దాకా సినిమా చూపిస్తా ఎవరికైనా సరే. ఆ నెక్స్ట్ ఏం జరిగిద్ది అనేది ఎవరైనా ఏ సినిమా చూసేటప్పుడు నెక్స్ట్ ఇది అని ఒక ఐడియా వస్తుంది ఇంటర్వెల్కి వచ్చి. మాది ఇంటర్వెల్కి వచ్చేసరికి కూడా ఎవరు గెస్ చేయలేరు. నేను అంత కాన్ఫిడెంట్గా చెప్పగలను, ఏదో డబ్బా కొట్టట్లేదు. సో ఎందుకంటే మా సినిమాలో దమ్ము ఉంది, మా కథలో దమ్ము ఉంది. అందరూ కథలు వస్తున్నాయి, కొత్త కథ మాది అంటారు. బట్ I can say మా మూవీ రీసెంట్గా వచ్చిన వాటిల్లో సంథింగ్ డిఫరెంట్, కొత్త కథ చూసామంటారు మీరు. సో ఇంకా హీరోయిన్ కానీ, మాకు మా భీమ్స్ గారు కానివ్వండి, మా ఆర్ట్ డైరెక్టర్ గారు శేఖర్ గారు కానివ్వండి, మా కెమెరామెన్ ప్రసాద్ మురళి గారు కానివ్వండి, అండ్ రసూల్ గారు అంతా బాగా చేశారు. అండ్ మా దాంట్లో సీనియర్ యాక్ట్రెస్ దేవయాని గారు ఉన్నారు. అండ్ మన ఆదిపురుషులో హనుమాన్ ఉన్నారు కదా, సో ఆయన మా దాంట్లో మెయిన్ విలన్, ఆయన దేవదత్ గారు.
దేవదత్ సార్.
సో ఆయన మోస్ట్లీ మన అందరికీ హనుమాన్గా తెలుసు, కానీ ఆయన ఒరిజినల్ ఫేస్ తెలియదు. సో ఈ మూవీతో ఆయన మేము లాంచ్ చేస్తున్నాం తెలుగులో. సో సినిమాలో ఎంత పవర్ఫుల్గా ఉంటారంటే విలనం చూస్తారు మీరు రేపు. సో అండ్ మా డైరెక్టర్ గారు బోయపాటి గారి శిష్యుడు కాబట్టి అలాగే రక్తపాతం అలాగే చూపించారు. మరీ ఏర్లై పారదు, మోతాదుగా పారిచ్చారు. సో యా, సో అలాగే మంచి
సినిమా బడ్జెట్ ఎంత అండి?
I think 22 around అండి. సో రిలీజ్ హీరో గారితో డిస్కస్ చేసి actually we plan this month, but actually మా సుధీర్ బాబు గారిది ఆల్రెడీ వస్తుంది హరోం హర.
రిలీజ్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అది మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది దానికి, ఎందుకంటే I heard good reports for that movie. అంటే మీరు ఆల్రెడీ ట్రైలర్ వచ్చింది కాబట్టి మీకు తెలిసే ఉంటుంది, మంచి పాజిటివ్ వైబ్ ఉంది ఆ మూవీలో. సో మేము సుధీర్ బాబు గారు కూడా అండ్ ఆ మూవీ టీం కూడా విషయం చెప్తున్నాం, బాగా ఆడాలి, ఎందుకంటే మేము రావాలనుకున్న డేట్ అది. సో వాళ్ళు వస్తున్నారు కాబట్టి మా మంచి హిట్ అవుతుంది long weekend. So yeah, that's all.
ఈ కథ ఈ హీరోని ఊహించుకుని రాయించారా, లేదంటే ఈ కథ అంటే ఎన్ని సంవత్సరాల శ్రమ లేదంటే ఎన్ని నెలల శ్రమ అండి?
యాక్చువల్లీ ఈ కథ అఖిల్ గారు చేయాల్సింది, తర్వాత తేజ్ సజ్జా గారు చేయాల్సింది, లక్కీగా మాకు వచ్చింది. సో అందరికీ నచ్చింది, వాళ్ళు చేద్దాం అనుకున్నారు, బట్ మేము వెళ్ళి లాక్ చేసుకున్నాం లటక్. సో వాళ్ళకన్నా ముందు. సో ఇది యాక్చువల్లీ సెకండ్ మూవీకే అశోక్ గారికి ఇంత మాస్ మూవీ, ఒక కొత్త మీరు ఆల్రెడీ మీరే చెప్పాలి మేక్ ఓవర్ ఎలా ఉందో హీరో సినిమాకి ఈ మూవీకి. సో ఆ లుక్ ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేస్తే చాలు, సినిమా మేము పాస్ అయినట్టే. సో నాకు ఆల్రెడీ చాలామంది, నేను గ్రౌండ్ లెవెల్లో తిరుగుతుంటాను, అంటే మా సినిమా వాళ్ళందరూ భలే ఉందంటారు మా ముందు, మా వెనకెళ్ళి చెప్తారు బొక్కలాగా ఉందని. సో నేను మా గ్రౌండ్ వాళ్ళందరితో విన్నాను కాబట్టి లుక్ బాగుంది, హీరో చాలా బాగున్నారు, మంచి మాస్ అప్పీల్ ఉంది. అక్కడే మేము 50% సక్సెస్ అయ్యాము. ఇంకా మూవీ రేపు థియేటర్ రిలీజ్ అయిన తర్వాత మేము అదే సర్ప్రైజ్ అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అందరి దగ్గర నుంచి.
యా, ఇంకోటి ఏంటంటే ఈ సినిమాకి మొన్న ఆర్ఆర్ రీ రికార్డింగ్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఆల్మోస్ట్ భీమ్స్ గారి పాటలు ఆల్రెడీ 2 రిలీజ్ అయినాయి, రాబోయే 2 కూడా బ్లాక్ బస్టర్ ఉంటాయి. సో మ్యూజిక్ మెయిన్ ఎసెట్ అవుతుంది, షూర్ ఫర్ షూట్, అది మాత్రం నేను చెప్పగలుగుతాను. రీ రికార్డింగ్ అయితే దాని నెక్స్ట్ లెవెల్ ఉంటుందని మాత్రం మీకు క్లియర్గా చెప్పగలుగుతా. ఓవరాల్ మూవీకి మీరు అందరూ ఎంజాయ్ చేసే మూవీ అవుతుంది. యా, లాస్ట్ చెప్పండి.
Thank you అండి.
Thank you so much.
ఎక్కడ చూస్తున్నాను? ఎక్కడ చూస్తున్నాను?
తెలియదు.
అంటే ఆ మధ్యలో అది.
వాళ్ళు గారు జాయిన్ అవ్వమంటారా? వాళ్ళు గారు జాయిన్ అవ్వమంటారా?